పాకిస్తాన్ చెందినటువంటి ఒక సీనియర్ ఆర్మీ జనరల్, వాళ్ళ చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అంటారు, అంటే త్రివిధ దళాధిపతి. సో ఆయన పేరు మేజర్ జనరల్ షంషీద్ మిర్జా, సహార్ షంషేద్ మిర్జా బంగ్లాదేశ్లో పర్యటించారు. ఇటీవల కాలంలో పాకిస్తాన్కు బంగ్లాదేశ్కు మధ్య మిలిటరీ ఎక్స్చేంజెస్ పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇదేం ఆశ్చర్యమేమీ లేదు. కానీ ఆ పాకిస్తానీ సీనియర్ జనరల్కు బంగ్లాదేశ్ రూలర్ మహమ్మద్ యూనస్, రూలర్ అని ఎందుకు అనాల్సి వస్తుందంటే ఈయనేమి ఎలక్టెడ్ ప్రెసిడెంట్ కాదు, ప్రైమ్ మినిస్టర్ కాదు. సో ఒక రకంగా తాత్కాలికంగా పాలిస్తున్న నాయకుడు. సో ఆయన ఏకంగా ఒక బంగ్లాదేశ్ మ్యాప్ను ప్రజెంట్ చేశారు. అందులో ఇన్ భారతదేశానికి చెందిన ఈశాన్య రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాలను కూడా కలిపి చూపెట్టాడు, north eastern parts of ఇండియాను. సో దీన్ని ఇదేదో యాక్సిడెంటల్గా జరిగిందని అనుకోలేము. ఎందుకంటే ఒక దేశ అధినేత మరో దేశ ఆర్మీ జనరల్కు ఒక మ్యాప్ ప్రజెంట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు దాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తారు. అందువల్ల ఇదేదో అన్కాన్ అనుకోకుండా జరిగింది, కొన్నిసార్లు జరగవచ్చు. ఇంటర్నెట్ నుంచి మ్యాప్లు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు కాంట్రవర్షియల్ మ్యాప్స్ రావచ్చు. కానీ ఇది డెలిబరేట్గానే చేస్తున్న పనిగా కనబడుతుంది. ఆ మ్యాప్ను పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కు అందించారు. సాధారణంగా అయితే ఇది ఏదో బై మిస్టేక్ అనుకోవచ్చు, కానీ దీనికి ఒక కాంటెక్స్ట్ కూడా ఉంది. బంగ్లాదేశ్లో అవామీ లీగ్ ప్రభుత్వం, షేక్ హసీనా ప్రభుత్వం పోయి మహమ్మద్ యూనస్ నాయకత్వంలోకి వచ్చాక ఫిబ్రవరిలో ఎలక్షన్స్ డిక్లేర్ చేశారు. అంటే మరికొద్ది నెలల్లో ఎన్నికలు ఉండగా ఇలా ఇండియన్ మ్యాప్ను డిస్టార్ట్ చేసి చూపెట్టాల్సిన అవసరం బంగ్లాదేశ్ నాయకుడికి లేదు. ఇది ఏం జరుగుతుంది దీనివల్ల అంటే గ్రౌండ్ పైన ఏమీ జరగదు. ఏం బంగ్లాదేశ్ వచ్చి మన దేశ భూభాగాన్ని ఆక్రమిస్తుందా? అంత సీన్ బంగ్లాదేశ్కు ఉందా పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు? కానీ it sends diplomatic signal. అది చాలా ప్రమాదకరమైన సిగ్నల్. ఎందుకంటే దీనికి ఒక కాంటెక్స్ట్ మనం చూడాలి. ఆల్రెడీ చైనా పాకిస్తాన్ నెక్సెస్ ఉంది, మన ఆపరేషన్ సింధూర్లో చూసాం ఇది. ఇప్పటికీ పాకిస్తాన్ ఇంపోర్ట్ చేసుకునే ఎయిటీ వన్ పర్సెంట్ ఆయుధాలు చైనావి. అలాగే అమెరికా పాకిస్తాన్ నెక్సెస్ ట్రంప్ హయాంలో పెరిగింది. అమెరికా బంగ్లాదేశ్లోని కొత్త పాలకుల నెక్సెస్ ఉంది. షేక్ హసీనాకు అమెరికా పొలిటికల్ అసైలం కూడా ఇవ్వనన్నది. నార్మల్గా అయితే అమెరికా ఎవరికి పడితే వాళ్ళకు పొలిటికల్ అసైలం ఇస్తుంది. షేక్ హసీనా కొడుకు కూడా అమెరికాలోనే ఉన్నాడు, అయినా ఇవ్వనన్నది. హసీనానే ప్రకటించింది. బంగ్లాదేశ్కు చెందిన ఒక ఐలాండ్ అమెరికా అడిగింది, తన మిలిటరీ బేస్ పెట్టుకుంటామని నేను ఇచ్చి ఉంటే నా పదవి పోయేది కాదు అని. సో చాలా క్లియర్గా యుఎస్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ నెక్సెస్ ఉంది, చైనా పాకిస్తాన్ బంగ్లాదేశ్ నెక్సెస్ ఉంది. ఈ రెండు నెక్సెస్లో కూడా Pakistan is the common point. ఇటీవల సార్క్కు పోటీగా, అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత సార్క్ ఒక రకంగా డీఫంక్ట్ అయిపోయింది, పనిచేయడం లేదు. South Asian Association for Regional Cooperation. ఇప్పుడు సార్క్కు పోటీగా చైనా పాకిస్తాన్ బంగ్లాదేశ్ మీటింగ్ జరిగింది. అఫ్ కోర్స్ ఇది సార్క్ పోటీ కాదు అని బంగ్లాదేశ్ పేరు అధికారికంగా చెప్పినా పాకిస్తాన్ నుంచి వచ్చిన సిగ్నల్స్ ఏంటంటే సౌత్ ఏషియా నుంచి ఇండియాను విడగొట్టి తాము ఏకం కావాలనేది పాకిస్తాన్ కుతంత్రం ఇది. సో ఈ దాంతోపాటు బంగ్లాదేశ్ వాస్తవంగా పాకిస్తాన్కు వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటం జరిపారు. బంగ్లా బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ హసీనా ఫాదర్ నాయకత్వంలో. దానికి భారతదేశం సహకరించింది. దాంతో బంగ్లాదేశ్ ఏర్పడింది. లక్షలాది మంది బంగ్లాదేశ్ ప్రజలపైన, మేధావులపైన, కవులపైన, రచయితలపైన, రాజకీయ కార్యకర్తలపైన పాకిస్తాన్ సైన్యము, బంగ్లాదేశ్లో ఉన్న జమాత్ ఇస్లామీలు కలిసి ఊచకోత కోశారు, ఆ మీకు అత్యాచారాలు జరిపారు, భయంకరమైన అత్యాచారాలు జరిపారు. అయినా కూడా బంగ్లాదేశ్లో ఉన్న కొత్త పాలకులు పాకిస్తాన్ వైపు వెళ్తున్నారు. బంగ్లాదేశ్ పాకిస్తాన్ల మధ్య ఉన్న ఆంక్షలన్నీ తొలగిస్తున్నారు. ఉదాహరణకు గతంలో పాకిస్తాన్ మిలిటరీ అఫీషియల్స్ ఎవరైనా బంగ్లాదేశ్ రావాలి అంటే సెక్యూరిటీ క్లియరెన్స్ ఉంటే తప్ప రాకూడదు. ఇప్పుడు అవన్నీ తీసేశారు. పాకిస్తాన్ మిలిటరీ ఆఫీషియల్స్ ఎలాంటి ఆంక్ష లేకుండా బంగ్లాదేశ్లో రావచ్చు. పాకిస్తాన్ షిప్స్ బంగ్లాదేశ్ షిప్ తీరాలకు వస్తున్నాయి. ఒకప్పుడు ఇలా రావాలంటే చాలా ఆంక్షలు ఉండేది. ఇండైరెక్ట్ ట్రేడ్ మాత్రమే పాక్ బంగ్లాదేశ్ల మధ్య ఉండేది, ప్రత్యక్ష ట్రేడ్ లేదు. అలాగే పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి ఎగుమతుల పైన ఇదివరకు స్కానింగ్ చేసేవాళ్ళు, పరిశీలించేవాళ్ళు. ఇప్పుడు ఏదీ లేకుండా స్వేచ్ఛగా పాక్ బంగ్లాదేశ్ల మధ్య ట్రేడ్ జరుగుతుంది. రెండు దేశాల మధ్య ఈవెన్ డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా పెరుగుతున్నాయి. సో అన్ని రకాలుగా పాక్ ఈవెన్ బంగ్లాదేశ్ సైన్యాన్ని పాకిస్తాన్ సైన్యం ట్రైన్ చేస్తుంది. పాకిస్తాన్లో ఉన్న లష్కర్ ఈ తోయిబా లాంటి తీవ్రవాద సంస్థలు బహిరంగంగానే పాక్ మినిస్టర్ వేదికపై ఉండగా ప్రకటించాడు లష్కర్ నాయకుడు, బంగ్లాదేశ్లో మేమేం చేశామో చూశాం కదా అని. అంటే అర్థం ఏంటి? షేక్ హసీనాను పడగొట్టడంలో అటు పాకిస్తాన్, ఇటు జిహాదీ శక్తులు, బంగ్లాదేశ్లో ఉన్న జమాత్ ఇస్లామీ లాంటి ప్రమాదకర ఇస్లామిస్ట్ శక్తులు, అమెరికా సిఐఏ వీళ్ళందరూ కలిసి చేసిన పని అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. బట్ ఈ కాంటెక్స్ట్లో చూసినప్పుడు ఇండియా మ్యాప్ను డిస్టార్ట్ చేసి Mohammad Yunus, Bangladesh new ruler, Pakistan జనరల్కు present చేయడం అనే దాన్ని ప్రమాదకరంగా చూడాలి. దాంతోపాటు ఇటీవల మహమ్మద్ యూనస్ చైనా వెళ్ళాడు.
చైనా వెళ్ళినప్పుడు దుర్మార్గంగా వ్యాఖ్యానించాడు. ఇండియాలోని సెవెన్ సిస్టర్స్గా పిలిచే seven north eastern states land locked, వాళ్ళకు ఓషన్ లేదు, ఉన్న ఓషన్ అల్లా బంగ్లాదేశే, అందువల్ల చైనాకి ఇది వెరీ బిగ్ ఆపర్చునిటీ అన్నాడు. ఒక దేశంలో పర్యటిస్తుండగా మరో దేశం గురించి మాట్లాడడం డిప్లొమాటిక్ నైసిటీ కూడా కాదు. దాన్ని కూడా మరిచి మహమ్మద్ యూనస్ పేరుకు మాత్రం నోబెల్ ప్రైజ్ విన్నర్ విన్నర్ ఆయన షా Nobel peace prize winner, Grameen bank అనే వ్యవస్థ ద్వారా, కానీ క్లియర్గా ఎవరి ఏజెంట్గా పనిచేస్తున్నాడో ఇప్పుడు అర్థమైపోతుంది. సో అందువల్ల already Bangladesh freedom struggle history పుస్తకాల నుంచి తీసేస్తున్నారు, స్కూల్ టెక్స్ట్ బుక్స్ నుంచి. ముజిబుర్ రహమాన్ ఇంటిని, బంగ్లాదేశ్ జాతిపిత ఇంటిని ధ్వంసం చేశారు, ఆయన స్మారక చిహ్నాలను తొలగిస్తున్నారు, చరిత్రని రీరైట్ కూడా చేస్తున్నారు. అంటే బంగ్లాదేశ్ ఏర్పాటును వ్యతిరేకించే శక్తులు ఇవాళ బంగ్లాదేశ్లో రాజ్యం ఏలుతున్నాయి. సో ఇలాగే కొనసాగితే వెళ్ళి పాకిస్తాన్లో యునైట్ అయినా ఆశ్చర్యం లేదు. అందువల్ల ఇవాళ భారత్ వ్యతిరేక అడ్డాగా బంగ్లాదేశ్ మారుతున్న క్రమంలో ఈ మ్యాప్ ప్రజెంటేషన్ అనేది కీలకం. గ్రౌండ్ మీద దీని ప్రమాదం ఏమి ఉండకపోయినా ఒక డేంజరస్ నెక్సస్ ఇండియన్ నైబర్హుడ్, భారతదేశ సరిహద్దున ఏర్పడుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి.